మన మైనారిటీ మినిస్టర్ ఎన్ఎండి ఫారూక్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ మన పీటీ మాస్టర్ నౌషాద్ గారు మరియు మన రాజేష్ మాస్టర్ గారు, అదేవిధంగా మళ్ళీ గౌస్ అని చెప్పి ఆరోగ్యమాత పీటీ మాస్టర్గా వర్క్ చేస్తున్నవారు, మరీ ముఖ్యంగా ఈ ప్రోగ్రాం నడిపిస్తున్న మా అన్న తాజ్ హోటల్ యాజమాన్య ఓనర్ మా ఖానన్న గారికి మరియు మా పోత్బోల్ నుంచి మన టీడీపీ నాయకులు సుధాకర్ అన్న గారికి, వీళ్ళందరూ ఈ ప్రోగ్రాంకి రావడము, ఈ ప్రోగ్రాంలో ఇక్కడికి జిఆర్టీ గ్రౌండ్ వద్ద ఫ్రీగా పిల్లలని హాకీ నేర్పిస్తున్న మన నౌషాద్ గారికి, పిల్లల మధ్యలో మన మైనారిటీ మినిస్టర్ ఎన్ఎండి ఫారూక్ గారి పుట్టినరోజు మేము గడుపుకుంటున్నాము. చాలా సంతోషకరమైన సందర్భం ఇది. పిల్లలతో పాటు మన ఇక్కడ మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మనము ప్రోగ్రాం నడిపిస్తూ చాలా సంతోషకరమైన సందర్భం ఇది. అదేవిధంగా ఈ సందర్భంగా నేను మదనపల్లి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో, చిన్న చిన్న స్టూడెంట్స్ చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తెలియజేసేది ఏముందంటే, ఇక్కడ మనం మీకు ఫ్రీగా ఒక కోచింగ్, హాకీ కోచింగ్ నేర్పిస్తున్నారు. మీరు ఎప్పుడన్నా రావచ్చు. అదేవిధంగా బాస్కెట్బాల్ కోచింగ్ కూడా నడిపిస్తున్నారు. ఎప్పుడన్నా రావచ్చు, నేర్చుకోవచ్చు. ఫ్యూచర్లో మీ పిల్లలకి ఒక బ్యాక్గ్రౌండ్ లాగా ఉంటుంది. ఒక ఫిజికల్ యాక్టివిటీ ఉండడం వల్ల వాళ్ళ బాడీ కూడా మంచి యాక్టివ్గా ఉంటుంది. ఫిజికల్ యాక్టివిటీ ఉండడం వల్ల మన మైండ్ సెట్ కూడా బాగా యాక్టివ్గా ఉంటుంది, చదువులో కూడా బాగా యాక్టివ్గా ఉంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మన మైనారిటీ మినిస్టర్ ఎన్ఎండి ఫారూక్ గారి పుట్టినరోజు కూడా ఈరోజు రావడం చాలా సంతోషకరమైన సందర్భం ఇది. అన్న చాలా అంటే చాలా మంచివారు. అసలు అన్న మినిస్టర్ అన్న ఆలోచన కూడా ఆయన పెట్టుకోరు, ఏదో సామాన్య మనిషిలాగా గడిపేస్తా అంటారు. ఒకసారి నేను సెక్రటరియట్లో ఆయన కలిసేకి వెళ్ళేటప్పుడు లంచ్ టైము, ఆ లంచ్ టైంలో ఆయనకి ఇబ్బంది కలుగుతుందేమో అనుకొని పక్కన కాసేపు ఉండమని చెప్పిండొచ్చు. అట్లా అనుకోకుండా లోపల పిలిపించి ఆయన తింటూ నన్ను కూడా పిలిపించుకొని నన్ను కూడా ఆయనతో పాటు కూర్చోబెట్టి తినిపించేలా చేసినారు. ఏమి అంత మంచితనం ఉన్న మనిషి ఆయన. ఆయన నాయకత్వము మన నంద్యాల జిల్లాకి, అదేవిధంగా మైనారిటీ సోదరులకి ప్రతి ఒక్కరికి చాలా అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంకో మాట నేను తెలియజేసేది ఏముందంటే, నంద్యాల ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు చాలా అంటే చాలా లక్కీ. ఎందుకంటే అలాంటి నాయకుడు మీకు దొరకడం చాలా మంచిది. అలాంటి నాయకులు మళ్ళా మళ్ళా దొరకాలంటే కూడా కష్టము. సాధ్యమైనంత వరకు ఆయన పని చేస్తున్నారు, వయసుని లెక్క చేయకుండా ఆయన పని చేస్తున్నారు.
మీరు కూడా, నంద్యాల ప్రజలు కూడా, మీరందరూ ఆయన సాధ్యమైనంత వరకు ఆయనతో పాటు మీరు నడవండి, మంచి చెడ్డలో ఉండండి, ఆయన మీ మంచి చెడ్డలో ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన మైనారిటీ మినిస్టర్ ఎన్ఎండి ఫారూక్ గారికి మన మదనపల్లి ఎమ్మెల్యే గారి తరపు నుంచి, ఆయన కొడుకు జునేద్ అక్బరీ గారి తరపు నుంచి, మన తాజ్ హోటల్ ఓనర్ మన ఖానన్న తరపు నుంచి, మన సుధాకర్ అన్న తరపు నుంచి, మదనపల్లి ప్రతి ఒక్క టీడీపీ నాయకులు, కార్యకర్తల నుంచి ఎన్ఎండి ఫారూక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
Thank you.
అందరికీ నమస్కారం. చాలా సంతోషం. ఈరోజు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, మాకు అత్యంత ఆప్తులు, పెద్దలు, గౌరవనీయులు, రాష్ట్ర న్యాయ మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారి పుట్టినరోజు సందర్భంగా మా శాసనసభ్యులు అన్నగారు షాజహాన్ బాషా అన్నగారి సూచన మేరకు ఈరోజు హాకీ గ్రౌండ్ నందు బాస్కెట్ హాకీ ఆడే పిల్లలతో ఈరోజు కేక్ కట్ చేసుకోవడం, అదేవిధంగా వాళ్ళ పిల్లలకు కొన్ని బాల్స్, అదేవిధంగా కొన్ని కిట్స్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మా మంత్రివర్యుల పుట్టినరోజు సందర్భంగా ఎప్పుడు చేయనటువంటి ఒక వినూత్నమైన కార్యక్రమము మా ఎమ్మెల్యే గారు చెప్పడంతో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఎందుకంటే ఈ హాకీ సమ్మర్లో మా ఇక్కడ గౌసో, మా నౌషాదో, ఇక్కడ ఉండే చాలా మంది ఫ్రీగా పిల్లలకు ట్రైనింగ్ ఇస్తూ ఉంటారు 2-3 మంత్స్, బాస్కెట్బాల్ కానీ హాకీ కానీ. కాబట్టి ఇక్కడ చేయాలనే ఉద్దేశంతో మా యువ నాయకుడు జునేద్ గారికి ఆహ్వానించి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఇటువంటి పుట్టినరోజుల్లో మంత్రి గారు 100 చేసుకొని ఆనందంగా సంతోషంగా ఉండాలి. తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకులు, అదేవిధంగా మైనార్టీల వ్యవహారాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఏ సమస్య వచ్చినా కూడా చంద్రబాబు దగ్గర పోయి మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించే ఒక మంచి వ్యక్తి, మా అందరికీ మంచిగా ఉంటారు. ఇటువంటి వ్యక్తి నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా సంతోషంగా ఆ కలియుగ శ్రీ అల్లా ఆశీస్సులతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అతనికి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.